హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? Welcome to the Sparrow T V. This is your Tillu మామ. ఈరోజు ఒక చేప, ఒక మొసలి, అదే క్రాకడైల్ కథ.
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ? అయితే కథ చూసేద్దాం.
ఒక ప్రశాంతమైన గ్రామం దగ్గర పచ్చని చెట్లతో చుట్టుముట్టబడిన ఒక అందమైన చెరువు ఉండేది. ఆ చెరువులో ఎన్నో చిన్న పెద్ద చేపలు ఆనందంగా జీవిస్తున్నాయి. అదే చెరువులో ఒక పెద్ద మొసలి కూడా ఉండేది. మొసలిని చూసి చేపలన్నీ భయపడేవి. ఎందుకంటే మొసలి అంటే ప్రమాదమని వాటికి తెలుసు. కాని ఆ మొసలి మిగతా మొసళ్లలాగా కాదు. అది ఎక్కువగా ఒంటరిగా ఉండేది. ఎవరితోనూ గొడవపడేది కాదు. ఒకరోజు చెరువు అంచున ఒక చిన్న చేప ఒంటరిగా ఈదుతూ కనిపించింది. ఆ చేప తన గాయపడిన తోకతో నెమ్మదిగా కదులుతూ ఉంది. మొసలి అది గమనించింది. అప్పుడు మొసలి, నేను భయంకరంగా కనిపిస్తాను, కాని ఈ చిన్న చేపకి సహాయం చేయవచ్చు కదా అని తనలో తాను అనుకుని
మొసలి నెమ్మదిగా ఆ చేప దగ్గరకు వెళ్ళింది.
చేప భయంతో వణికింది. అప్పుడు మొసలి, భయపడకు, నీకు నొప్పిగా ఉందా అని ఆ చిన్న చేపని అడిగింది. చేప ఆశ్చర్యంగా మొసలిని చూసింది. అప్పుడు నెమ్మదిగా చేపకు ఉన్న భయం తగ్గింది. తర్వాత మొసలి చెరువు మొక్కలతో చేప గాయాన్ని కప్పి రక్షణ ఇచ్చింది. ఆ రోజు నుంచి చిన్న చేప మొసలితో మాట్లాడటం మొదలుపెట్టింది. నెమ్మదిగా వారి మధ్య స్నేహం పుట్టింది. ప్రతిరోజూ చేప చెరువులో జరిగిన సంగతులన్నీ మొసలికి చెప్పేది. మొసలి కూడా తన ఒంటరితనాన్ని చేపతో పంచుకునేది. కాలం గడిచింది. ఒకరోజు గ్రామం నుంచి కొంతమంది వేటగాళ్లు వచ్చారు. వారు చెరువులో విషపు గింజలు వేయాలని అనుకున్నారు. దాన్ని ముందే చూసిన చిన్న చేప వెంటనే మొసలికి తెలియచేసింది. మొసలి ఒక్కసారిగా చెరువు చుట్టూ పెద్ద శబ్దం చేస్తూ నీటిని షేక్ చేసింది. అప్పుడు చెరువులోని చేపలన్నీ లోతైన భాగాలకు వెళ్ళిపోయాయి. మొసలిని చూసిన వేటగాళ్లు భయపడి అక్కడ్నుంచి పారిపోయారు. ఆ రోజు చిన్న చేప మొసలిని చూసి, బలం ఉన్నవాడు రక్షిస్తే స్నేహం ఎంత గొప్పదో అని గర్వంగా అనుకుంది.
మొసలి కూడా తనలో తాను, చిన్నదైనా జాగ్రత్త ఉంటే పెద్ద ప్రమాదం నుంచి కాపాడగలదు
అని అనుకుంది. అప్పట్నుంచి చెరువులోని చేపలన్నీ మొసలిని భయంతో కాదు, గౌరవంతో చూడటం మొదలుపెట్టాయి. ఇదిరా పిల్లలు కథ. ఇందులో మోరల్ ఏమిటంటే, స్నేహం రూపాన్ని చూడదు, మనసును చూస్తుంది. చిన్నవాడైనా పెద్దవాడైనా దయ ఉంటేనే నిజమైన స్నేహం. ఇది మనం తెలుసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ ఒక మంచి కథతో కలుద్దాం. అంతవరకు be happy, take care. This is your Tillu Mama signing off. Bye bye.